జన సామాన్యమునందు నెందరు రచించేరోని నా భాగ్యమందున మీపై పదమే రచించుదును భక్తార్థి భజింతున్. ఘనాఘన దోర్దండ పరాక్రమందసురలున్ ఖండించి రక్షించు నయ్యిన వంశోత్తమ మన్యునామక నృసింహ భీమసేనార్చిత. ఉగ్రరూపుడైన వైదిక దేవత మన్యునామ వెలసిత భీమసేనార్చితుడైన శ్రీనారసింహ, నా పూర్వ భాగ్య విశేషము చేత మీపై పద్యములను రచించుచుంటిని. ఘన దోర్దండ పరాక్రమ తేజమ్ముతో అసురులను ఖండించి సామాన్య జనాన్ని భక్తులను రక్షించు స్వామి, భక్తార్థ పారిజాత నిన్ను భజింతును. ఘోరాకారములందు దైత్యుల యాగాలందు విఘ్నంబులే దుర్మార్గంబున గల్గజేయ వివిధోద్యాగాల ప్రాణాలు గంభీరాకారముగా నృసింహునిగా బారేను భిక్తాళులే హర్షం పొందెను మన్యునామక నృసింహ భీమసేనార్చిత. ఉగ్రరూపుడైన వైదిక దేవత మన్యునామ వెలసిత భీమసేనార్చితుడైన శ్రీనారసింహ, భీకరాకారులైన యజ్ఞయాగాదిక్రతులను ధ్వంసం చేయు దుర్మార్గులైన దైత్యులను అవతారమూర్తివై అంతం చేసినావు. గంభీర స్వరూపుడవై నృసింహ భక్తాళులను హర్షమున హర్షింపజేతువు. దారిద్ర్యమ్మను కాలసర్పమిల నా దావానలంబోలే నా మార్గాలన్నీయు దగ్ధమే సలుపా జీవించ నీవేగ ఈ ఘోరారణ్యమునందు నన్యులనే కీర్తించ నా కండగా హర్షించేవుగా మన్యునామక నృసింహ భీమసేనార్చిత. ఉగ్రరూపుడైన వైదిక దేవత మన్యునామ వెలసిత భీమసేనార్చితుడైన శ్రీనారసింహ, దారిద్ర్యం కాలాభీల సర్పమై దబాజ సదృశమై నా మార్గాలను దహించు వేళ నాకు జీవన శక్తిని ప్రసాదించి నన్ను రక్షించదు. ఈ ఘోర విపదారణ్యములో నీవు తప్ప నాకు రక్షకుడెవరు? హరిపాదంబుల జన్మమంది హరిజూటాగ్రస్థలి నిల్చి నీ కరుణంలోకములెల్ల పావనము చేకూర్చంగా భాగీరథీవర నామంబున పూజలందుకొను భావం మందు పాపాలనే హరించేవుగా మన్యునామక నృసింహ భీమసేనార్చిత. ఉగ్రరూపుడైన వైదిక దేవత మన్యునామ వెలసిత భీమసేనార్చితుడైన శ్రీనారసింహ, హరి పాదముల జన్మించి హర జటాగ్రమును నర్తించి ధరణీ తలముపై ప్రవహించి జనుల పాపములను హరించి భాగీరథి రీతిని స్మరణ సమస్త పాపములను హరించును. కలి కాలుష్య హరంబు జేయగను నా కామ్యంబు తీర్చంగా నే బలిమిన్ భక్తి గొల్వ యోగ్యతగ సౌభాగ్యంబు గల్పించవా. సలిలంబారును నారికేళమునను విశ్వాసంబుతోనుండ ఊహలిలంగాదుగా మన్యునామక నృసింహ భీమసేనార్చిత. ఉగ్రరూపుడైన వైదిక దేవత మన్యునామ వెలసిత భీమసేనార్చితుడైన శ్రీ నారసింహ, ఈ పాపమనే కాలుష్యాన్ని తొలగజేయుటకు నిన్ను భక్తితో సేవించెదను. భక్తితో నాకు సేవించే యోగ్యత కలిగించడం కొబ్బరికాయలోకి నీరు ప్రవహించినట్లుగా నాకు తెలియకుండానే నీపై భక్తిభావం నాలో ఊహలను ప్రసరించగలదని ప్రార్థించెదను.